హాయ్, హలో, నమస్తే. కేటూ న్యూస్కు స్వాగతం. నేను మీ ఉద్దండం శ్రీను. కువైట్లోని ప్రవాసులకు ఫ్యామిలీ వీసాలు జారీ చేయవద్దంటున్న కువైట్లోని ఒక వర్గం ప్రజలు. గత కొన్ని సంవత్సరాలుగా కువైట్లోని ప్రవాసులకు ఫ్యామిలీ వీసాలు నిలిపివేసిన కువైట్ ప్రభుత్వం. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఎప్పుడెప్పుడు ఫ్యామిలీ వీసాలు తెరుస్తారా అని ఎదురు చూస్తున్న ప్రవాసులకు ఈసారి జరగబోయే పార్లమెంట్ సమావేశాలలో ఈ వీసాలపై క్లారిటీ వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. కానీ కువైట్లోని ఒక వర్గం వారు మాత్రం ప్రవాసులకు ఫ్యామిలీ వీసాలు జారీ చేయవద్దని ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడం జరిగింది. వీరి వల్ల కువైట్లోని నిత్యావసర ధరల పెరుగుదల, ట్రాఫిక్ రద్దీ, జనాభా పెరుగుదల, అలాగే ఆసుపత్రులు మరియు మార్కెట్లలో చాలా రద్దీగా ఉంటుందని, దీనివలన కువైట్ ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతుందని వీరు భావిస్తూ ప్రవాసులకు ఫ్యామిలీ వీసాలు జారీ చేయవద్దని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. అలాగే కువైట్లోని మరో వర్గం వారు వీరి అభిప్రాయాన్ని తప్పుపడుతూ కువైట్ అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతున్న ప్రవాసులు వారి ఫ్యామిలీతో సంతోషంగా ఉండకూడదా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఫ్యామిలీ వీసాలపై క్లారిటీ రావాలంటే రాబోయే పార్లమెంట్ సమావేశాల వరకు ఎదురు చూడక తప్పదు. Thank you.